హీరోయిన్ సమంత, దర్శకుడు రాజ్ నిడిమోరు చివరకు భూతశుద్ధి వివాహ బంధంతో ఒకటయ్యారు. కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లో లింగభైరవ ఆలయంలో సోమవారం ఉదయం జరిగిన ఈ వేడుకకు కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. తర్వాత ఇద్దరు తమ పెళ్లి ఫోటోలు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ అధికారికంగా వెల్లడించారు. ఎర్రని చీర, జాకెట్లో సమంత, క్రీమ్ గోల్డ్ కుర్తాలతో రాజ్ సింపుల్ లుక్తో కనిపించారు. నాగచైతన్యతో జరిగిన ఆభరణాలమయం పెళ్లికి విరుద్ధంగా ఈ వివాహం పూర్తిగా సాదాసీదాగా జరగడం అభిమానుల దృష్టిని ఆకర్షించింది. ఇదిలా ఉండగా ఈషా ఫౌండేషన్ ప్రకటించిన భూతశుద్ధి వివాహం గురించి కూడా ఆసక్తి పెరిగింది. భూతశుద్ధి వివాహం యోగా సాంప్రదాయంలో వేలాది సంవత్సరాలుగా వస్తున్న అత్యంత పవిత్ర పద్ధతి. భావోద్వేగాలకు, భౌతికాలకు అతీతంగా వధూవరుల మధ్య లోతైన ఆత్మీయ బంధాన్ని ఏర్పరచడం దీని ప్రత్యేకత. లింగభైరవి ఆలయాల్లో నిర్వహించే ఈ క్రతువు ద్వారా దేహ, మనసు, శక్తి స్థాయిల శుద్ధి చేయబడతాయని, దాంపత్య జీవితం శ్రేయస్సుతో నిండిపోతుందని భావిస్తారు. సాంప్రదాయ మంత్రోచ్చరణలతో పాటు యోగా సంబంధిత శారీర, మనసు సమతుల్యత ప్రక్రియతో ఈ వివాహం పూర్తవుతుంది. సద్గురు ఆధ్వర్యంలోని కార్యక్రమాలకు సమంతకు ఉన్న ఆధ్యాత్మిక అనుబంధమే ఈ పద్ధతి వైపు తనకు మొగ్గును చూపడానికి కారణమని అంటున్నారు. రాజ్ నిడిమోరు అసలు తిరుపతి వాసి. అమెరికాలో కొన్నాళ్లు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసిన ఆయన డీకేతో కలిసి సినీ రంగంలో అడుగుపెట్టారు. రాజ్ అండ్ డీకేగా వారి జోడీకి మంచి గుర్తింపు ఉంది. ఫ్లవర్స్ 99, గోగో వాగన్, హ్యాపీ ఎండింగ్ తర్వాత 2019లో వచ్చిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ కు వారి పెద్ద బ్రేక్ ఇచ్చింది. సమంత రాజ్ పరిచయం ఒక పర్ఫ్యూమ్ హ్యాట్ తో మొదలయ్యి ఫ్యామిలీ మ్యాన్ 2తో పని సంబంధంగా గాఢమైన తర్వాత సిటాడెల్, హనీ బనీతో కూడా కలిసి పనిచేయడంతో ఇద్దరి మధ్య బంధం మరింత బలపడింది. సమంత ఏర్పాటు చేసిన ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ సంస్థలో కూడా రాజ్ భాగస్వామిగానే ఉన్నారు. కలిసి సినిమా ప్రమోషన్లు, ట్రిప్పులు, పండగల వేడుకలు జరుపుకోవడం వల్ల ఇద్దరి మధ్య ప్రేమ ఉందనే వార్తలు బయటకు వచ్చాయి. ఇప్పుడు ఆ ఊహాగానాలకు ముగింపు పలుకుతూ ఇద్దరు వివాహ బంధాల్లోకి అడుగుపెట్టారు. ఇద్దరికి ఇది రెండో వివాహమే. రాజ్ 2015లో రచయిత షామిలిని వివాహం చేసుకోక 2022లో విడిపోయారు. సమంత 2017లో naga chaitanya వివాహం చేసుకొని 2021లో విడిపోయింది. ఈ నేపథ్యంలో రెండో అధ్యాయం ప్రారంభించిన వీరిద్దరి పెళ్లిపై సోషల్ మీడియాలో భారీ చర్చ జరుగుతుంది. ముఖ్యంగా రాజ్ మాజీ భార్య షామిలి చేసిన తెగించిన వారు దానికి తగినట్టే చేస్తారు అనే వ్యాఖ్యలు వైరల్ గా మారింది. కొన్ని సినీ ప్రముఖుల వ్యాఖ్యలు కూడా ఈ పెళ్లిని చర్చా విషయంగా మార్చేశాయి. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని క్రేజీ మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV. Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.